ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లాలో, అంటే కొత్తగా ఏర్పడిన కోనసీమ జిల్లాలో కాట్రేనికోన మండలంలో కుండలేశ్వరం అను గ్రామం కలదు. శివలింగం పైభాగం కుండలం ఆకారంలో ఉండుట వల్ల ఈశ్వరుడు కుండలేశ్వర స్వామిగా పిలువబడి ఆ గ్రామము కుండలేశ్వరము అని పిలువబడిను. ఇక్కడ శివలింగం కుండలం ఆకారంలో ఉండుటకు కారణమేమనగా, గౌతమి గోదావరి నది పరవళ్లు త్రొక్కుతూ అత్యంత వేగంగా ప్రయాణిస్తూ సముద్రంలో కలుస్తున్నప్పుడు ఆ వేగ ధాటికి తట్టుకొనలేక సముద్రుడు గౌతమీ నదిని శాంతింపచేయుటకు రెండు దివ్య కుండలములను ప్రసాదించినని చెప్పుదురు. వాటిలో ఒక కుండలమే శివలింగ రూపంలో కుండలేశ్వరంలో ప్రతిష్ఠింపబడినని చెప్పుదురు. కుండలేశ్వరంలో శివుని దర్శనం కాశీ కన్నా పది రెట్లు ఫలితాన్ని ఇస్తుందని చెప్తారు. ఇక్కడ గౌతమీ నదిలో స్నానమాచరిస్తే పుష్కర స్నాన ఫలితాన్ని ఇస్తూ సమస్త పాపాలు తొలగిపోయి పునీతులవుతారు. ఇక్కడ గౌతమీ నదిని వృద్ధ గౌతమీ నది అని పిలుస్తారు. దీనికి కారణం, వృద్ధులు ఈ నదిలో స్నానం చేస్తే వారి వృద్ధాప్యాన్ని తను స్వీకరించి వారికి యవ్వనాన్ని ప్రసాదిస్తుందని చెప్తారు. కాశీలో గంగాదేవి గంగలో స్నానమాచరించిన వారందరి పాపాలను తను స్వీకరించి తెల్లని హంసవలే ఉండేడు గంగాదేవి సాయంత్రానికి నల్లని కాకి వలె మారుతుందట. ఆ నల్లని కాకి కుండలేశ్వరం వద్ద గౌతమీ నదిలో రాత్రి స్నానమాచరించి మరలా తెల్లని హంసవలే మారి ఉదయానికి కాశీకి తిరిగిపోవునని చెప్పుదురు. కార్తీక మాసంలో కుండలేశ్వర స్వామికి అత్యంత ఘనంగా పూజలు అభిషేకాలు నిర్వహిస్తారు. శివరాత్రి ఇక్కడ అత్యంత ఘనంగా జరుగుతుంది. కుండలేశ్వర స్వామి ఆలయంలో పార్వతీదేవిని, విఘ్నేశ్వరుని, కుమారస్వామిని, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించవచ్చు. వీటితో పాటుగా రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారి ఆలయం, అభయ ఆంజనేయ స్వామి ఆలయం, దుర్గాదేవి ఆలయం ఒకే ప్రాంగణంలో ఉంటాయి. కుండలేశ్వర స్వామి ఆలయం పైభాగంలో గోపురం మీద భారతదేశంలో మరి ఎక్కడా లేని ఇరవై మూడు శివలీలలు శిల్పాలు చెక్కబడి ఆకర్షణీయంగా ఉండును. కుండలీకృత కుండలేశ్వర కుండలం వృషవాహనం నారదాది మునీశ్వర స్తుత వైభవం భువనేశ్వరం అంధకాంతకమాశ్రితామర పాదపం శమనాంతకం చంద్రశేఖరమాశ్రయే మమ కింకరిష్యతి వై యమః. కుండలేశ్వర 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 పాహి మాం. కుండలేశ్వర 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 రక్ష మాం.